హాయ్ అండి. ఈరోజు వరినొక ఉప్మా చేస్తున్నానండి. రేషన్ బియ్యం శుభ్రంగా కడిగి ఆరబెట్టి రవ్వ విసిరి ఆ రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. చూపిద్దామనండి. ఇదిగోండి పేనం పెట్టానండి. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నానండి. మన ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం మాత్రం బయటకు అమ్మనండి నేను. మన ఆడించుకున్న బియ్యం కంటే కూడా విటమిన్లు ఎక్కువ ఉంటాయి అంటండి ఆ బియ్యంలో. ఆ బియ్యంలో ఏదో పౌడర్ కలుస్తుందంటండి. చాలా మంచిదంటండి. షుగర్ ఉన్న వాళ్ళు గట్టా కూడా తినొచ్చంటండి. అందుకని ఇంకా తెలిసాక నేను బయటికి ఇవ్వకుండా ఇంట్లోనే యూజ్ చేసుకుంటున్నానండి. అదిగోనండి గిన్నె పెట్టాను, ఆయిల్ వేసాను. ఫస్ట్ ఆవాలు వేసానండి. అలాగే కాస్తంత మినపప్పు వేసానండి. అలాగే కాస్తంత శనగపప్పు వేసానండి. అలాగే కాస్తంత జీలకర్ర వేసానండి. అలాగే 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసానండి. అలాగే క్యారెట్ ముక్కలు వేస్తున్నానండి. అలాగే కొంచెం అల్లం ముక్కలు వేస్తున్నానండి. అలాగే ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నానండి. అలాగే మిర్చి వేస్తున్నానండి. అలాగే చిన్న టమాటా వేస్తున్నానండి. అలాగే 2 రెబ్బలు కరివేపాకు వేస్తున్నానండి. ఇదిగోండి తాలింపు వేగిపోయిందండి. చూడండి, నేను గ్లాస్ ఇదిగోండి, గ్లాసున్నర పోస్తానండి నీళ్ళు. గ్లాస్ రవ్వ పోస్తానండి. తగినంత సాల్ట్ వేస్తానండి. మూతేసి ఉంచి మరిగాక రవ్వ పోస్తానండి. అయిపోయిందండి. ఎంత బాగుంది చూడండి. మన మోడీ గారు ఇచ్చే బియ్యం వృధా చేయకుండా ఇలా చేసుకుని అందరూ చేసుకుని వాడుకుంటారని చూపిస్తున్నామండి. చూడండి, మనం కొన్న రవ్వల మీద ఎంత బాగుందో చూడండి. పొడి పొడిలాడుతా తిన్నా కొంది తినాలనిపిస్తుందండి. మేము మాత్రం బయటికి ఎత్తలేదండి. దోశలకి ఏమైనా జంతికలు గట్ట చేసుకున్న పిండి ఇదిగండి ఉప్మా. ఇలా పద్దాక ఉప్మా చేసుకుంటామండి మేము. మాకు చాలా ఇష్టం అండి ఇలాగా. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నా అండి. కామెంట్ పెట్టండి.